గారు కరెక్ట్ నువ్వు బాగా చేస్తావు అంటే అయితే నేను బాగానే చేస్తాను, బాగానే చేస్తున్నాను అనే మార్గంలో ఉండి నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావా, నిజంగానే నీ మనసు కనిపించి చేస్తున్నావా అనే సందేహానికి ప్రతి మనిషికి ఎలా తెలుసుకోవాలి? తను తను మోసం చేసుకుంటున్నాడా, తను తను కరెక్ట్గానే ఉంటున్నాడా, దేనికోసం చేస్తున్నాడు? నువ్వు పూలు వేస్తున్నావు, నీకు స్వామి గారు పూలు వేస్తే మంచి జరుగుతుందని ఉద్దేశం చేస్తున్నావా, లేదంటే ఆయన చూస్తాం అది చాలు మాకు అని ఒక సంకల్పం, అదొక మంచిదనం. అలా ఏది నిజం దాంట్లో, ఏది రైట్?
మంచి ప్రశ్న, మంచి ప్రశ్న వేశావు. ఇప్పుడు సడన్గా 1 కోటి రూపాయలు వచ్చినాయి అనుకో, నీకు ఇంట్లో ఎవరికి చెప్పకుండా, కనీసం భార్యకు కూడా చెప్పకుండా దాన్ని అది ఎక్కడో దాచేస్తావా, దాచేయమా? దాచేస్తాం కదా, ఎవరికి చెప్పం. ఒకవేళ భార్యకు కూడా చెప్తే ఏమండి కోటి రూపాయలు వచ్చాయి కదా అని ఒక నకలు చేయించరని అడుగుతుందేమో కదా, ఖచ్చితంగా అడుగుతుంది కూడా. కాబట్టి దాన్ని భద్రంగా మూడో కంటికి తెలియకుండా మనం దాచేస్తాం. అది మన సొంత విషయం కదా, సొంత విషయమేనా? అలాగ నువ్వు ఏ పని చేసినా ఆ సొంత భావనతో చేసినప్పుడు 10 మంది నిన్ను ప్రశంసించే అవసరం లేదు. నువ్వు నా గురువు కదా, నా గురువుకు నేను ఒక పువ్వు గురు పౌర్ణమి రోజు ఆ పాదాల దగ్గర ఒక పువ్వు ఉంచుతానన్న నీ హృదయ స్పందన కలిగి ఆ పువ్వు వేస్తే పక్కన 100 మంది చూసినా నీకు అక్కర్లా. కానీ నువ్వు పువ్వు వేస్తున్నట్టు 10 మంది చూడాలనుకున్నావు అనుకో, అది నువ్వు అనుకున్నదే.
మోసం చేసుకోవటం,
తను తను వంచన చేసుకోవడం, తను తాను వంచన చేసుకోవడం ఏం లేదు, అది ఆడంబరం కింద లెక్కకు వస్తుందన్నమాట.
అట్టహాసం, ఆడంబరం.
కాబట్టి తను తాను వంచించుకోవడమే అవుతుంది. 10 మంది 10 రకాలుగా పొగిడారు అంటే నువ్వు చేసే పని వాళ్ళకి తెలిసిందనమాట. ఆ అవకాశం నువ్విచ్చావు వాళ్ళకి, లేదంటే వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు పువ్వు వేసావు, పువ్వు వేసినప్పుడు ఆ ఫోటో తీసేవాడికి లుక్ ఇచ్చావు అంటే నువ్వు ఫోటో తీసినట్టు ఆ పువ్వు వేసినట్టు అది తీసుకోవాలన్నమాట. అది స్టిల్ అది నిజమైన, నిజానికి అది లేదు కదా, అక్కర్లేదు కదా, అంతే. నీ డౌట్ క్లియర్ అయిందా?
అడుగు.
అంటే మీరు అన్నది కరెక్టే, మనం ఎదుటోళ్ళ కోసమనే ఎంతో కొంత చేస్తూ ఉంటాం. కానీ నిత్యం మనం మన మార్గంలో ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఎప్పటికప్పుడు ఇప్పుడు రేపు నా పిల్లోడు ఉన్నాడు, ఆడు 10 మందిలో మంచిగా ఉండాలి, అదే 10 మందిలో ఆడు అంత చక్కగా చేసుకుని రావాలి అంటే 10 మంది కోసం ఆడు మంచిగా ఉండాలని అనుకుంటాం, మంచిగా ఉండాలని ఏదన్నా. కాకపోతే ఎక్కడో కొంత మనం ఒక స్వార్థం అనేది కూడా తీసుకుంటాం వాళ్ళ దగ్గర నుండి, ఇలా ఉంటే బాగుండు అలా ఉంటే బాగుండు అని పైకి మాత్రం చూపించాం. అంటే అంతా ఇప్పుడు నా శిష్యుడు ఉన్నా పోనీ ఎవరున్నా సరే వాడు కరెక్ట్ మార్గంలో ప్రతినిత్యం మనం ఈ మాయను వదిలేసి వాడు కరెక్ట్గా వాడు ఇదే రైట్ ఆడంబరం కానీ ఇవన్నీ వెళ్ళకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎప్పటికప్పుడు మళ్ళీ చేస్తాను. మనం ఈ విషయం ఇప్పుడు మీ దగ్గర విన్నాను, కరెక్ట్గా ఉన్నాను అనుకుంటాను, మళ్ళీ కార్లో వెళ్తాను, ఎక్కడో ఒక నిమిషం పూలు అమ్మేడు వచ్చినా నేను కార్లో ఉన్నాను కదా అని ఒక ఉద్దేశంతో చిన్న గర్వం చూపిస్తాం ఏంటి అనేది, మళ్ళీ దాటేస్తే అయ్యో మనం తప్పు చేసాం కదా నెక్స్ట్ టైం అనుకుంటాం, కానీ నెక్స్ట్ టైం కరెక్ట్గా ఉండాలనుకుంటాం, కానీ ఇంకోటి తప్పు చేద్దాం ఉంటాం. అలా కాకుండా మనం ముందుగానే ఏది కరెక్ట్ అంటే ఏ మార్గంలో మనం కరెక్ట్గా ఉండాలి.
ఇప్పుడు మనం గంజన్నం తింటున్నాం, పక్కన ఒకడు పరమాన్నం తింటున్నాడు. నీ గంజాన్నాన్ని పరమాన్నంగా నువ్వు భావించుకుని స్వీకరించినంతసేపు నీకు భేదం లేదు. అరే నేను గంజి తింటున్నాను, వాడు పరమాన్నం తింటున్నాడన్న భావం నీలోకి వచ్చిందనుకో, అక్కడ భేదం వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది. ఇప్పుడు నీ కొడుకు, ఉదాహరణకి నీ కొడుకును సమాజంలో అందరూ పెంచినట్టు నువ్వు పెంచావనుకో, అది సమాజ జీవనమే అవుతుంది. నువ్వు నిజంగా నా కొడుకు వివేకానందుడు అంత వాడు గొప్పవాడు కావాలి అని నీ మనసులో దృఢ సంకల్పం ఉండి అదే సంకల్పం వాళ్ళలో కూడా ఉంటేనే వాడు వివేకానందుడు అవుతాడు, రెండో వివేకానందుడు అవుతాడు. అది నీలో లోపించినా వాళ్ళలో లోపించినా అది సాధ్యం కాదు. అది జరిగింది అంటే అది నిజం. నీ సంకల్పం ఏదైతే ఉన్నదో దాన్ని దృఢపరిచిన వాడే అయితేనే ఆ స్థాయిని పొందగలుగుతాడు. అంతే తప్ప అందులో ఏమాత్రం లోపించినా, అంటే సంకల్పం లోపించినా, మన దృఢత్వం లోపించినా ఆ స్థితిని మనం పొందలేము. ఇప్పుడు కారులో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా సహజమైన పనులు, అనుకోకుండా జరుగుతుండే పనులు కొన్ని ఉంటాయి. మనం ఎవరిని చంపలేదు, ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి ప్రాణహాని తలపెట్టలేదు మనం అని అనుకుంటాం. మనం వెళుతున్న కారు కింద కొన్ని జీవులు పడి మనకు తెలియకుండానే చనిపోతాయి. అదంతా ఎవరికి వస్తుంది? మనకే వస్తుంది. ఇప్పుడు నాలాంటి వ్యక్తి ఇలాంటి అరణ్యంలో, అరణ్య మార్గంలో ఆ బాటసార్లు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అక్కడికి వెళ్ళేసరికి ఎంత చూసినా 10 కిలోమీటర్ల దూరం ఎటు వెళ్ళినా కూడా మంచినీళ్ళు దొరకడం లేదు. ఈ గావ కొట్టి అనేక రకాల పడిపోతున్నారు మంచినీళ్ళు లేక ఇబ్బందులు పడిపోయి అని చెప్పి నాలాంటి వాడు ఎవడో ఆలోచించి ఒక నుయ్యి తీశాడంట. ఆ రోజుల్లో ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి, 100 రూపాయలు అంటే ఇవాళ 1,00,000 రూపాయలతో సమానం, ఒక నుయ్యి తీయించాడంట. నుయ్యి తీస్తే అబ్బా పుణ్యాత్ముడు, ఏ పుణ్యాత్ముడో ఏ మహానుభావుడో ఈ నుయ్యి తీయించాడు, మంచినీళ్ళు ఇక్కడ దొరుకుతున్నాయి. పలానా కొండల మధ్యన నుయ్యుంది, మనం అక్కడికి జాయిగా వెళ్ళిపోతే అక్కడ మంచినీళ్ళు దొరుకుతాయి అనే ప్రజల్లో ప్రతి ఒక్కరికి అది అర్థమైపోయింది, తెలిసిపోయింది. దానివల్ల మంచి పుణ్యం వస్తుంది అతనికి. కప్పలు, పాములు, చిన్న చిన్న కీటకాలు, ఆడవ పందులు, దిక్కులు, లేళ్ళు ఇలాంటివి పరిగెట్టుకుని దన్మని అక్కడ నుయ్యుందని వాడికి తెలియదు కదా, దన్మని అందులో పడి చనిపోవడం, ఇలా కొన్ని జీవులు పడి చనిపోతుంది అంట. దీనివల్ల పాపం వస్తుంది. 10 మంది తాగడం వల్ల పుణ్యం వస్తుంది. నేనేమనుకుంటున్నాను, నేను నుయ్యి తీశాను, 10 మంది తాగుతున్నారు, దానివల్ల నాకు పుణ్యం వస్తుందని అనుకుంటున్నాను. కానీ చివరి శ్వాస నేను వదిలేశాను. వదిలేసరికి నన్ను మొట్టమొదటి తీసుకెళ్ళడానికి యములు వచ్చారట, యమధర్మరాజు దూతలు వచ్చారు. అదేంటది, నేను పుణ్యం చేశాను కదా, మీరెందుకు వచ్చారు అని ఫైట్ చేస్తున్నాను వాళ్ళతోటి. ఏం పుణ్యం చేశావు నువ్వు? అదే నుయ్యి తీశాను, ఎన్నో దానాలు చేశాను, 10 మంది తాగడానికి నుయ్యి తీశాను, నేను తీసిన నూతిలో నీళ్లు బోడు మంది తాగుతున్నారు, దానివల్ల పుణ్యం కదా నాకు వచ్చింది, మీరెందుకు వచ్చారు? ఆ నూతిలో పడి చాలా కప్పలు, పాములు, ఈ పురుగులు, కిటకలన్నీ చచ్చిపోతున్నాయి కదా, మరి ఆ పాపం ఎవరికి? అవునా? ఆహా, అలా పాపం వచ్చిందా నాకు? అయితే నేను చేసిన పుణ్యంలో ఈ పాపానికి చెల్లు అని అన్నాడు. ఈ ఖాతా ఈ ఖాతాయే, ఆ ఖాతా ఆ ఖాతాయే. ముందు ఈ ఖాతా తీర్చేసి, ఈ అప్పు తీర్చేసి, అప్పుడు ఆ అప్పు దగ్గరికి వెళ్ళు, ఆ లాభం దగ్గరికి వెళ్ళు. అంటే మనం అనుకుంటున్నాము, మనం పుణ్యం చేస్తున్నాం కదా, గుళ్ళు కడుతున్నాం కదా, గోపురాలు కడుతున్నాం కదా, ఇవన్నీ చేస్తున్నాం కదా, దానివల్ల మేలు ఉంది, కీడు ఉంది. అంటే మంచి ఉంది, చెడు ఉంది. నాకు తెలిసొచ్చి మన గురువు గారి ఆశ్రమం దాటిన తర్వాత, అదే రాంభద్రపురం ఉంది కదా, రాంభద్రపురం దాటిన తర్వాత సాలూరు.
అప్పుడు నేను గర్భంలో ఉండేటప్పుడు నాకు మిత్రుడు ఒక ఆయన ఉండేవాడు, రామకృష్ణ అని. అతను మామగారు, అంటే పిల్ల తండ్రి, భార్య తండ్రి, అతను సాలూరు. అతను దుక్కు దున్నుతుంటే, అతనికి 10 ఎకరాల భూమి ఉంది. దుక్కు దున్నుతుంటే ఈ బొండు పురుగులు, రకరకాల పురుగులు బయటకు వచ్చి బయటపడిపోతే ఈ కాకులు పిట్టలు ఇవన్నీ వచ్చి కొంగలు ఏరుకొని తినేస్తాయి కదా, అది కళ్ళారా చూశాడంట. చూసి నేను వ్యవసాయం చేద్దామని దుక్కు దున్నుతున్నాను, ఆ భూమిలో ఉన్న జీవులన్నీ బయటకు వచ్చేస్తుంటే ఈ కాకులు పక్షులు ఇవన్నీ తినేస్తున్నాయి, అరే ఎంత పాపం అని చెప్ప భూమి అమ్మేశాడు. నిజంగా జరిగింది అది. అతడు ఆ ఉండే ఇల్లు ఆ చుట్టూ కూడా డ్రైనేజీలు, మురికి కాలువ. సాలూరు పెద్ద ఇది కదా, దోమల గొప్ప. విజయనగరం ఒకటి, సాలూరు ఒకటి, ఆర్వతిపురం ఒకటి, విపరీతమైన దోమలు ఉంటాయి.
దా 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 దా.
మళ్ళీ రా.
అరటిపళ్ళు ఉన్నాయేమో అని చూసుకో.